Akshara News స్వాగతం. వార్తలు చదువుతుంది మీ దీపిక.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
వాడెవ్వడు వీడెవ్వడు తెలంగాణ కంటేవాడు, వాడెవ్వడు వీడెవ్వడు తెలంగాణ కంటేవాడు, వాడెవ్వడు వీడెవ్వడు కేసీఆర్ కంటేవాడు, వాడెవ్వడు వీడెవ్వడు కేసీఆర్ కంటేవాడు. జై తెలంగాణ. వాడెవ్వడు వీడెవ్వడు వాడెవ్వడు వీడెవ్వడు జై తెలంగాణ.
బ్రదర్ గిట్లా పేరు.
వద్దురా నాయనా, వాడెవ్వడు వీడెవ్వడు కాళేశ్వరానికి కట్టేవాడు, వాడెవ్వడు వీడెవ్వడు వాడెవ్వడు వీడెవ్వడు వాడెవ్వడు కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ.
తెలంగాణ తల్లి విగ్రహానికి కాళేశ్వరం జలాలతో మనము అభిషేకం చేసుకోవడం జరిగింది. ఈ తతంగం అంతా మనం గత సంవత్సర కాలంగా గమనిస్తున్నటువంటి విషయం చూసినట్టయితే, ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నలుమూలలకు నీళ్లిచ్చి ఈ రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేయాలని ఆలోచన చేసి కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం చేసినటువంటి కేసీఆర్ గారిని బదనాం చేయాలనేటువంటి ఒక దురుద్దేశంతో మరి దీనిపైన రకరకాల కార్యక్రమాలు చేస్తూ చివరకు ఒక ఫేక్ కమిషన్ కూడా ఏర్పాటు చేసి ఇటు బీజేపీ కాంగ్రెస్ కుమ్ముక్కై బీఆర్ఎస్ పార్టీని అదేవిధంగా కేసీఆర్ గారిని ఏదో రకంగా ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతో కాళేశ్వరం ప్రాజెక్టును కేంద్రం చేసుకొని ఇది నిజంగా కూడా చెప్పాలంటే తెలంగాణ ప్రాంత ప్రజల యొక్క జీవన ఆధారం. దీన్ని నాశనం చేయాలనేటువంటి ఒక ప్రయత్నంలో భాగంగానే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం కానీ మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గాని కంకణం కట్టుకొని పనిచేస్తా ఉన్నారు. వీళ్ళకి చేతనైతే లేదు, నీళ్ళు ఇచ్చడా నీళ్ళు ఇవ్వడానికి చేత కావడం లేదు, ఈ రాష్ట్రాన్ని పరిపాలన చేయడానికి చేత కావడం లేదు. దాని నుంచి తప్పించుకోవడం కోసం, ఇచ్చిన హామీల నుంచి వైదొలగడం కోసం, కాళేశ్వరం ప్రాజెక్టు చూపించి కేసీఆర్ గారిని బదనాం చేయడం కోసం చేస్తున్నటువంటి ప్రయత్నం. నిన్నటికి నిన్న ప్రపంచం మునిగిపోతున్నట్టుగా రెండు రోజుల పాటే శాసనసభ సమావేశాలు ఏర్పాటు చేసి మరి కాళేశ్వరం ప్రాజెక్టు మీద డిస్కషన్ పెట్టి ఆ డిస్కషన్ లో మా నాయకులు హరీష్ రావు గారు అడిగిన క్వశ్చన్ ఒక్క క్వశ్చన్ కూడా ఆన్సర్ చేసే పరిస్థితి లేదు. తేట తెల్లమైపోయింది తెలంగాణ ప్రజల ముందు. మీ దొంగ నాటకాలన్నీ బయటపడ్డాయి. నిన్నటి శాసనసభ సమావేశాల ద్వారా కాళేశ్వరంకు సంబంధించినటువంటి అనేక విషయాలు, అంటే ప్రతి విషయాన్ని కూడా ఎట్లా, ఎందుకు ఈ ప్రాజెక్టు కట్టవలసి వచ్చింది, ఈ ప్రాజెక్టు నిర్మాణం ద్వారా ఎన్ని లక్షల ఎకరాలకు ప్రయోజనం జరిగింది, ఎన్ని జిల్లాలకు ఎంతమంది రైతులకు ప్రయోజనం జరిగిందో తేట తెలంగాణ సభలో చెప్పడం జరిగింది. అనుమతుల గురించి కావచ్చు, అప్పుల గురించి.